సో సార్ మ్యాథ్ ప్రాబ్లం ఇస్తారు కదా, ఇక బోర్డు మీద చేయలేక ఇబ్బంది పడుతూ ఉంటాడు చరణ్. అయితే అప్పుడు అక్షిత ఇటు చరణ్ అంటారనమాట పల్లవితోని, నువ్వు కనుక ప్రాబ్లం ఈజీగా సాల్వ్ చేయగలిగితే నువ్వు ఏది చెప్తే అది మేము చేస్తాము అని చెప్పి అటు వాళ్ళిద్దరు ఒప్పుకుంటారు. ఇటు పల్లవి కూడా సరే అయితే నేను ఓడిపోతే మీరు చెప్పింది నేను చేస్తాను అని చెప్పి తను కూడా అంటుంది. ఇక ఆ తర్వాత పల్లవి ప్రాబ్లం సాల్వ్ చేయడంతో ఈ తల పట్టుకుని కూర్చుంటారు చరణ్ అలాగే అక్షిత. ఇక స్టూడెంట్స్ అంతా కూడా మీరు ఆల్రెడీ ఈ ఛాలెంజ్ ఒప్పుకున్నారు కదా, పల్లవి ఏం చెప్తే అది మీ ఇద్దరు చేయాల్సిందే అని చెప్పి మిగతా స్టూడెంట్స్ అందరూ కూడా వాదిస్తూ ఉంటారు. సరే అయితే చెప్పు పల్లవి, నువ్వేం చెప్తే అది చేస్తాము అని చెప్పి అక్షిత చరణ్ అంటూ ఉంటారు. ఇక బెంచ్ మీద పల్లవి కూర్చొని ఇలా చెప్తూ ఉంటుంది, నేను స్వీట్స్ తెప్పిస్తాను, ఇక స్వీట్స్ తెప్పించిన తర్వాత చరణ్ నువ్వేమో నాకు తినిపించాలి, అక్షిత నువ్వేమో నాకు వాటర్ తాగించాలి అనగానే, ఏంటి నువ్వు తింటుంటే నేను తినిపించాలా హా? అని చెప్పి చరణ్ అంటాడు. ఇక్కడ ఇటు అక్షిత ఏమో నేను వాటర్ తాగించాలా ఇంకేం కాదు అని చెప్పి అంటుంది. ఆల్రెడీ ముందే మనకు ఒప్పందం అయింది, మరి నేను చెప్పినట్టుగా మీరు చేయాల్సిందే అని చెప్పి అనగానే ఇటు పక్కన స్టూడెంట్స్ అంతా కూడా చేయాలి చేయాలి అని చెప్పి అరుస్తూ ఉంటారు. సరే అయితే తినిపిస్తాలే అని చెప్పి చరణ్ అంటాడు. సరే అని చెప్పి ఇటు అక్షిత కూడా అంటుంది. ఇక ఒక లడ్డు తినిపిస్తానులే అని చెప్పి ఇటు చరణ్ అంటూ ఉంటే, ఊరికే అలా తినిపించడం కాదు, నేను వద్దు వద్దు అంటాను, ఇంకొంచెం తిను బంగారం, ప్లీజ్ బంగారం, చిన్న ముక్క చిన్న పీస్ తినమ్మా నా కోసం అని చెప్పి అలా బుజ్జగించి మరీ తినమ్మా తినమ్మా అని చెప్పి నేను వద్దు వద్దు అంటాను, కానీ నువ్వు తినిపించాలి, ఎలాగా ప్లీజ్ బంగారం అది ఇది అని చెప్పి ఇలా పల్లవి చెప్తూ ఉంటుంది. ఏంటి నువ్వు వద్దు వద్దు అంటే నేను తిను తిను అని చెప్పి చిన్నపిల్లలాగా దగ్గర కూర్చోబెట్టి పెట్టాలా అని చెప్పి చరణ్ అంటాడు. అప్పుడు పల్లవి ముందే చెప్పాను, నువ్వు ఓడిపోయావు, నేను చెప్పింది చేయాల్సిందే అని చెప్పి అంటుంది పల్లవి. సరే అయితే చేయక చేస్తానా అని చెప్పి చరణ్ అంటాడు. సరే అని చెప్పి ఇటు అక్షిత కూడా ఒప్పుకుంటుంది. ఆ తర్వాత ఇక పక్కన కూర్చుంటాడనమాట చరణ్ పల్లవి పక్కన. ఇక చుట్టూ స్టూడెంట్స్ ఉంటారు, ఇటు పక్కన అక్షిత కూడా నించుని ఉంటుంది. ఇక పల్లవి ఏమో అలా చూస్తూ ఉంటే ఇక చరణ్ ఏమో ఒక లడ్డు తీసుకొని తినిపిస్తూ ఉంటాడనమాట. తిను బంగారం తిను అని చెప్పి, నాకొద్దు నాకొద్దు అని చెప్పి పల్లవి అంటూ ఉంటే కొంచెం తిను కొంచెం అని చెప్పి అనగానే సరే అయితే చిన్న చిన్నగా చిన్న ముక్కలుగా కొంచెం కొంచెం పెట్టు అని చెప్పి పల్లవి అంటుంది. సరే అని చెప్పి ఇక చాలా ప్రేమగా తిను బంగారం తిను తిను అని చెప్పి అలా చరణ్ పెడుతూ ఉంటే ఇటు అక్షితకి ఒళ్ళంతా మండిపోతూ ఉంటుంది. నాకోసం నాకోసం ఇంకొంచెం ఇంకొంచెం అని చెప్పి చరణ్ ముద్దు ముద్దుగా పెడుతూ ఉంటాడు పల్లవికి. ఇంకా చాలు అని చెప్పి పల్లవి అంటూ ఉన్నా కూడా ప్లీజ్ ప్లీజ్ ఇది కొంచెం కొంచెం అని చెప్పి తినిపిస్తూ ఉంటాడు. ఈలోపు పల్లవికి పొరపోతూ ఉంటే ఇక వాటర్ వాటర్ అని చెప్పి అరుస్తుంది పల్లవి. ఇక అక్షిత వాటర్ తాగిస్తుంది. ఇక ఆయన కూడా పల్లవికి తినిపిస్తూనే ఉంటాడు చరణ్. ఇక ఆ సీన్ చూడలేక అక్కడి నుంచి అక్షిత కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఇక చరణ్ అయినా తినిపిస్తూ ఉంటాడు పల్లవికి. ఇక పల్లవి చాలా ప్రేమగా చరణ్ వైపు అలా చూస్తూ ఉంటుంది. ఇక అక్షిత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది కదా క్లాస్లో నుంచి. అది గమనించిన చంటి, అక్షిత ఇక్కడి నుంచి వెళ్ళిపోయింది, నేను ఇందాక లెటర్ ఇచ్చాను చదివిందో లేదో, వెళ్ళి ఏంటనేది కనుక్కుంటాను తనసులో మనసులో మాట అని చెప్పి ఇక అక్షిత వెనకాల వెళ్తాడనమాట చంటి. ఇక ఒక ప్లేస్కి వెళ్ళి నించుంటుందనమాట అక్షిత. కోపంతో రగిలిపోతూ ఉంటుంది చంటి. అలా అదే చరణ్ చనిపిస్తూ ఉంటాడు కదా పల్లవికి, అది తలుచుకుంటూ ఉంటుంది. ఇక చంటి వచ్చి అక్షిత అనగానే చెప్పు చంటి ఏంటి అని చెప్పి అంటుంది అక్షిత. అది ఇందాక నేను నీకు లెటర్ ఇచ్చాను కదా చదివావా అనగానే, సారీ సారీ చంటి, ఈ గొడవలో మర్చిపోయి చదవలేదు, ఉండి ఇప్పుడే చదువుతాను ఆ లెటర్ అని చెప్పి అనగానే అప్పుడు చంటి, ఏ వద్దు అక్షిత, నేను పక్కకు వెళ్తాను, అప్పుడు ఆ లెటర్ ఓపెన్ చేసి చదువు, ఓకేనా, సరేనా, నేను రిజల్ట్ కోసం వెయిట్ చేస్తాను అని చెప్పి పక్కకు వెళ్ళి నించుంటాడు చంటి. ఇక అప్పుడు అక్షితకు డౌట్ వస్తుంది, కొంపతీసి ఆ లెటర్లో ఏం రాసుంటాడు, అంతిదిగా తన ముందు చదవద్దంటాడేంటి అని చెప్పి ఆ లెటర్ వెంటనే గబగబా తీసి చదువుతుంది. ఆ తీసి చదవగానే ఇక అక్షిత ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఈ మరో పక్క ఏమో వెయిట్ చేస్తూ ఉంటాడనమాట రిజల్ట్ కోసం, ఏంటి ఇంకా అక్షిత చెప్పట్లేదు, ఈ పాటికి లెటర్ చదివేసి ఉండాలి అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటాడు. ఇక అక్షిత తన ఫ్రెండ్స్తో వస్తుందనమాట చంటి దగ్గరికి. హే చంటి, ఇదిగో నీకోసం అని చెప్పి ఫ్రెండ్స్ దగ్గర నుంచి బర్గర్ తెప్పించి బర్గర్ చేతిలో పెడుతుంది. ఈ బర్గర్ ఏంటి అని చెప్పి చంటి అంటాడు. నువ్వు అడిగిందే, నీకు బర్గర్ ఇష్టం కదా, నీకోసం నీకు ఏది ఇష్టమైతే నాకు అదే ఇష్టం కదా, నీకోసం ఏమైనా చేస్తాను చంటి, బర్గర్ తీసుకో అని చెప్పి బర్గర్ ఇస్తుంది. ఆ తర్వాత బర్గర్ ఇచ్చాక, చంటి ఇంతకీ నీ లెటర్లో ఉన్నది మొత్తం చదివాను, అయితే ఆ తర్వాత ఏంటంటే విషయం, ఇంకో రోజు ఎప్పుడైనా మంచి రోజు చూసుకొని నా మనసులో కొన్ని విషయాలు ఉన్నాయి అవన్నీ నీకు చెప్పాలి సరేనా అని చెప్పి అక్కడి నుంచి ఫ్రెండ్స్ని తీసుకొని అక్షిత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడు చంటి మనసులో అనుకుంటాడు, నాకు ఇష్టమైన బర్గర్ ఇచ్చింది అంటే నేను లెటర్ చదివింది, నేను ఇచ్చిన లెటర్ చదివి తను ఒప్పుకున్నట్టుగా నాకు ఇష్టమైన బర్గర్ ఇచ్చింది అంటే నా ప్రేమను ఒప్పుకున్నట్టే, అయితే తన మనసులో ఉన్న మాట I love you చెప్పడానికి ఇంకొంచెం టైం కావాలనుకుంటా, ఒక రోజు చూసుకొని చెప్తాననింది, సో మొత్తానికి నా లవ్ సక్సెస్ అయినట్టే అని చెప్పి ఎగిరి గంతేస్తూ ఉంటాడనమాట చంటి. ఈ పక్క ఫ్రెండ్స్ అక్షితను అడుగుతారు, ఏంటి ఆ బర్గర్ కొనుక్కోలేడా చంటి, నిన్ను బర్గర్ అడగవేంటి అని అనగానే ఆ లెటర్లో అదే ఉందే బర్గర్ కొనివ్వమని అని చెప్పి అక్షిత అంటుంది. ఏం జరుగుతుందంటే చంటి ఎక్కడైతే ఎటువైపు అయితే లెటర్ రాస్తాడో అటువైపు తిప్పి చదవకుండా అక్షిత వెనక వైపు చదువుతుంది. ఆ వెనక వైపు I need a burger అని రాస్తుందేమో మరి, ఇక ఆ ప్రకారంగా బర్గర్ కొనిస్తుందనమాట. ఆ లెటర్లో అదే ఉంది అని చెప్పి ఫ్రెండ్స్కి చెప్తుంది. ఇక ఆ తర్వాత ఫ్రెండ్స్ అడుగుతారు, ఆ తర్వాత కొన్ని డేస్ అయ్యాక నీ మనసులో ఉన్నమాట కొన్ని విషయాలు ఓపెన్గా మాట్లాడాలి అని చెప్పి అన్నావు, దేని గురించి అని చెప్పి ఫ్రెండ్స్ అంటారు. అదేనే నేను చరణ్ ప్రేమించుకుంటున్నాం కదా, అయితే వాళ్ళ ఇంట్లో అందరికీ తెలుసు అనుకో, కానీ తన సపోర్ట్ కూడా కావాలి అని చెప్పి మాట్లాడదామని, అంతే ఆ విషయం అయ్యి అని చెప్పి అక్షిత ఫ్రెండ్స్కి చెప్తుంది. ఇక ఆ తర్వాత సైకిల్ తొక్కుంటూ రోడ్డు మీద వెళ్తూ ఉంటుంది పల్లవి. ఇక కార్లో వెళ్తూ ఉంటాడు చరణ్. అయితే రోడ్డు మీద అలా ముందుగా వెళ్తూ ఉంటుంది పల్లవి, కారు హారన్ కొడుతూ ఉంటాడు. అయినా ఇక పల్లవి ఏమో అడ్డు జరగలేదని చెప్పి ఇంకా ఇంకా హారన్ కొడుతూ ఉంటాడు ఇటు చరణ్. ఇక పల్లవికి ఏమో కోపం వస్తూ ఉంటుంది, హారన్ ఒక్కసారి కొడితే సరిపోతుంది కదా, కావాలని కొడుతున్నాడు, అందుకే మధ్యలో నడుపుతాను అని చెప్పి రోడ్డు మధ్యలో నడుపుతూ ఉంటుంది పల్లవి. ఇక కారు ముందుకు పోనిచ్చి పల్లవి సైకిల్ వెళ్లకుండా ఆపేసి కారు దిగేసి ఇక చరణ్ అంటూ ఉంటాడు, ఏయ్ నీకు అసలు తమాషాగా ఉందా, బుద్ధుందా నీకు, హారన్ కొడుతుంటే పక్కకు జరగాలని తెలీదా నీకు అని చెప్పి అడుగుతూ ఉంటాడు చరణ్ పల్లవిని. అప్పుడు పల్లవి ఏమో నాకు బుద్ధుంది, హారన్ ఒక్కసారి కొడితే సరిపోతుంది, కానీ నువ్వు పదే పదే కొడుతూనే ఉన్నావు, అందుకే రోడ్డు మధ్యలో నడిపాను, తిక్క తిన్న కుదిరిన తమరికి అని చెప్పి అనగానే, ఈ రోడ్డు నీ బాబు ఏమైనా ఇచ్చాడా అని చెప్పి చరణ్ అడుగుతాడు. అబే లేదు, మీ తాతగారే ఇచ్చారు, ఇదిగో చూడు శిలా విగ్రహాలు ఎలా వరుసగా పెట్టారో చూడు చూడు అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి. తమాషా ఎక్కువైంది నీకు అని చెప్పి చరణ్ అంటాడు. అయినా నీతో మాట్లాడడం నా బుద్ధి తక్కువ అని చెప్పి చరణ్ కార్ స్టార్ట్ చేయబోతూ ఉంటే అప్పుడు పల్లవి, హలో సార్ మాస్టరు, నా మీద కోపం కార్ మీద పెట్టుకోకుండా కొంచెం జాగ్రత్తగా డ్రైవ్ చేసి వెళ్ళండి, పిచ్చి పిచ్చి ఆలోచన పెట్టుకోకుండా అనగానే చరణ్ అంటాడు, నా కారు ఎలా డ్రైవ్ చేయాలో నాకు బాగా తెలుసు, నువ్వేం నాకు చెప్పక్కర్లేదు అని చెప్పి కార్ డ్రైవ్ చేస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు చరణ్. అయితే కార్ డ్రైవ్ చేస్తూ ఉండగా ఎదురుగా ఒక కారు వస్తుందన్నమాట. ఆ కారు ఎక్కడ డాష్ ఇస్తుందేమో అని చెప్పి కొంచెం అటు తిప్పుతాడు చరణ్ స్టీరింగ్ని. ఇక ఆ దెబ్బతో వెళ్ళి గుద్దేస్తాడు. ఇక అప్పుడు తలకి కొంచెం అలా దెబ్బ తగులుతుంది చరణ్కి. ఇక కారు పైపు గ్యాస్ ఊడిపోయి కారులో అంతా గ్యాస్ ఫామ్ అయిపోతుంది. ఆ గ్యాస్కి అది పీల్చేసరికి ఇక దగ్గు వచ్చేస్తూ ఉంటుంది, ఊపిరి ఆడకుండా ఇబ్బంది పడిపోతూ ఉంటాడు. కార్ డోర్ లాక్స్ కూడా లాక్ అయిపోతాయి అనమాట, తీయడానికి వీలు లేకుండా. చరణ్ ట్రై చేస్తాడు కానీ తనకి ఇక తీయడానికి అవ్వక అలా స్పృహ తప్పిపోయి పడిపోతాడు. ఇక చుట్టూ జనాలు గుమ్మిగుడతారనమాట, అయ్యో యాక్సిడెంట్ అయింది అని చెప్పి. ఈ లోపల పల్లవి సైకిల్ తొక్కుంటూ అదే రోడ్డు మీదకి వస్తూ ఉంటే అయ్యో చరణ్ కారు అని చెప్పి చరణ్ చరణ్ అనుకుంటూ వస్తుందనమాట. ఇక ఎంత డోర్ బాతున్నా చరణ్ ఏమో తీడు, ఎలా ఎలా అని చెప్పి ఇక పల్లవి తన చేతి బలాన్ని ఉపయోగించి కార్ డోర్ పగల కొడుతుంది. ఒక్కసారి షార్ట్ ఇవ్వగానే డోర్ పగిలిపోతుంది. చరణ్ చరణ్ అని చెప్పి కార్లో నుంచి చరణ్ తీసి హాస్పిటల్కి తీసుకెళ్తుంది. ఇక హాస్పిటల్లో డాక్టర్ చూసి ఏమైంది అని అడుగుతారు. కార్ యాక్సిడెంట్ అయింది డాక్టర్ అని చెప్పి అనగానే ఇక వెంటనే ఐసీయూలోకి తీసుకెళ్తారనమాట చరణ్కి ట్రీట్మెంట్ చేయడానికి. ఇక అప్పుడు ఆ డాక్టర్ అబ్జర్వ్ చేస్తారు, పల్లవి చేతికి గాయం తగులుతుందనమాట. కార్ డోర్ బ్రేక్ చేస్తుంది కదా, ఇక చేతికి బాగానే కట్ అయ్యి బ్లడ్ వస్తూ ఉంటుంది. ఇక అప్పుడు డాక్టర్ అంటారు, అమ్మా పల్లవి నీ చేతికి గాయమైంది, ముందు వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకో అనగానే సరే సార్ తీసుకుంటా, కానీ ముందు చరణ్ని చూడండి సార్, తను ఇంపార్టెంట్ అని చెప్పి అంటాడనమాట పల్లవి. ఇక చరణ్కి ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటారు. ఈలోపు ఇంట్లో వాళ్ళకి తెలుస్తుంది. ఇక ఇటు సుమలత వాళ్ళ ఫ్యామిలీ అంతా వస్తారనమాట. ఇక అక్షిత అందరూ వస్తారు. అయ్యో చరణ్ చరణ్ ఇలా అయింది ఏంటి అని చెప్పి బాధపడుతూ ఉంటారు. ఐసీయూ బయట పల్లవి కూడా ఏడుస్తూ ఉంటుంది. ఆ తర్వాత బామ్మ అడుగుతుంది, పల్లవి నా మనవడికి యాక్సిడెంట్ ఎలా అయిందమ్మా అని చెప్పి అనగానే అప్పుడు చెప్తుంది పల్లవి, అది అది బామ్మగారు నేను రోడ్డు మీద సైకిల్ తొక్కుంటూ వస్తున్నాను, ఆల్రెడీ చరణ్ కార్ యాక్సిడెంట్ అయి ఉంది, ఇక చూడగానే నేను వెంటనే తీసుకెళ్ళి హాస్పిటల్ చేర్చాను బామ్మగారు అని చెప్పి అనగానే ఇక అక్కడే ఉన్న శాన్వి, అసలు నువ్వు ఆ టైంకి అక్కడ ఎలా ఉన్నావు, కొంపతీసి యాక్సిడెంట్ చేయించింది నువ్వేనా, నువ్వే కదూ అని చెప్పి అనగానే ఇక సుమలత కూడా అందుకొని అసలు ఆ టైంలో నువ్వు అక్కడ ఉన్నావంటే నాకు డౌట్గా ఉంది అని చెప్పి అనగానే ఇక ఏం మాట్లాడుతున్నారండి మీరు అని చెప్పి పల్లవి అడుగుతుంది. ఇక బామ్మ కూడా పిచ్చా ఏంటి మీకు, తనే కదా హాస్పిటల్లో తీసుకొచ్చి జాయిన్ చేసింది, అర్థం కావట్లేదా మీకు, తనెందుకు అలా చేస్తుంది అని చెప్పి అడుగుతుంది బామ్మ. ఇక అలా అందరూ సైలెంట్ అయిపోతారు. ఇక వెయిట్ చేస్తూ ఉంటారు డాక్టర్ ఎప్పుడెప్పుడు బయటకు వచ్చి చెప్తారా అని చెప్పి. ఇక సుమలత కూడా ఐసీయూ లోపల నుంచి కొడుకు ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటే చూస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇక అక్షిత కూడా అద్దంలో చూసి ఇక చరణ్కి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటే బాధపడుతూ ఏడుస్తూ ఉంటే ఇక అక్కడే ఉన్న చంటి అబ్జర్వ్ చేసి అక్షిత ఏంటి అంత ఇదిగా బాధపడిపోతుంది, అన్నయ్యకి యాక్సిడెంట్ జరిగితే ఏంటి ఏమై ఉంటుంది, ఓ రేపు నన్ను పెళ్లి చేసుకున్నాక ఇదంతా తన ఫ్యామిలీయే కదా, మేబీ ఆ విధంగా ఆలోచిస్తుందేమో, మంచిదేలే, అన్నయ్యకి ఇలా అయితేనే ఇంత బాధపడుతుంది, రేపు నాకేమనైతే ఎంత విలువెల్లాడిపోతుందో అక్షిత, నిజంగా అక్షిత మనసు చాలా గొప్పది అని చెప్పి అలా మురిసిపోతూ ఉంటాడు మనసులో చంటి. ఈలోపు డాక్టర్ వస్తారనమాట. డాక్టర్ రాగానే పల్లవి చరణ్కి ఎలా ఉంది సార్ అని చెప్పి అడుగుతూ ఉంటుంది చాలా ఆత్రంగా. ఇక ఎలా ఉంది మా బాబుకి అని చెప్పి సుమలత వీళ్ళంతా కూడా అడుగుతూ ఉంటే ఇక డాక్టర్ గారు చెప్తారు, టైంకి ఈ అమ్మాయి తీసుకొచ్చింది కాబట్టి మీ అబ్బాయి ప్రాణాలతో నిలబడ్డాడు, ఇప్పుడైతే అవుట్ ఆఫ్ డేంజర్, మీ అబ్బాయికి ఏం ప్రాబ్లం లేదు అని చెప్పి చెప్తారనమాట డాక్టర్. అమ్మాయి అని చెప్పి పల్లవి ఊపిరి పీల్చుకుంటుంది. ఇదిగో ఈ అమ్మాయి రైట్ టైంకి తీసుకొచ్చింది కాబట్టే మీ అబ్బాయి ఈరోజు బ్రతికాడు అని చెప్పి అనగానే ఇక కోపంగా అక్షిత చూస్తూ ఉంటుంది. ప్రతి దానికి పల్లవికి పేరు వచ్చేస్తుంది అని చెప్పేసి అమ్మ కూడా అంటుంది, విన్నారుగా డాక్టర్ గారు కూడా చెప్పారు, పల్లవి టైంకి తీసుకొచ్చింది కాబట్టి మన చరణ్ మనకు దక్కాడు, మీరేమో మీ పిచ్చి పిచ్చి మాటలు డౌట్లు అని చెప్పి బామ్మ అంటుంది. తర్వాత డాక్టర్ గారు మళ్ళీ పల్లవి చేతిని అబ్జర్వ్ చేసి, అదేంటమ్మా ఇంకా ట్రీట్మెంట్ తీసుకోలేదా, చేతికి అంత దెబ్బ తగిలింది తీసుకోమని చెప్పాను కదా అని డాక్టర్ అనడంతో ఇక బామ్మ వెంటనే వెళ్ళి పల్లవి చేతికి చూస్తుంది. అదేంటి పల్లవి ఇంత గాయం చేతికి ఎలా అయింది అని చెప్పి బామ్మ అడుగుతూ ఉంటే ఇక అప్పుడు పల్లవి చెప్తుంది, అది ఏంటంటే చరణ్ కార్ యాక్సిడెంట్ అయింది కదా, చరణ్ ఏమో లోపల ఇరుక్కుపోయాడు, ఎలా ఏం చేయాలి అని చెప్పి ఎలా కాపాడాలి అని చెప్పి కార్ డోర్ని నేనే చేత్తోని బ్రేక్ చేసి నేను బయటికి తీసుకొచ్చాను, ఆ విధంగా అప్పుడు కొంచెం చేయి కట్టయింది అని చెప్పి చెప్తుందనమాట పల్లవి. ఇక అప్పుడు అలా పల్లవి చెప్పడంతో డాక్టర్ కూడా అంటారు, నేను అప్పటికి ట్రీట్మెంట్ తీసుకోమ్మా అని చెప్పి చెప్పాను, కానీ తన ట్రీట్మెంట్ కన్నా ముందు అతని ట్రీట్మెంట్ ఇంపార్టెంట్ అని చెప్పి చాలా అల్లాడిపోయింది. అసలు మీ అబ్బాయి కోసం ఎంత పరితపించింది, తను కోలుకోవాలని చెప్పి నేను చూస్తూనే ఉన్నాను అని డాక్టర్ అలా చెప్తూ ఉంటే ఇక అక్షిత కోపంగా చూస్తూ ఉంటుంది పల్లవి వైపు. ఇంతే అండి ఎపిసోడ్లో జరిగింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.